శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 11వ తేదీ శనివారం, శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉన్నాం. చైత్రమాసం తిథి చవితి. ఈరోజు నక్షత్రం మృగశిర. మరి వైశాఖ మాసం అంతా కూడాను సామాన్యమైనటువంటి పనులకు శుభప్రదాన్ని కలిగిస్తుంది. అన్నప్రాశన, ఊయల ఎవరైనా ఈ కార్యక్రమాలు నిర్వర్తించుకోవాలనుకునే వారికి కర్కాటక లగ్నం ఉదయం 10:29 అనుకూలంగా ఉంది. మరి ఈరోజు శనివారం కావున మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి మీద కూడా శనిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ శనీశ్వరుడు కలియుగం వెంకటేశ్వర స్వామిగా తిరుమల కొండపై ఆవిర్భవించి ఉన్నారు. ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తి ప్రపత్తులతో ఈ రోజంతా ఆరాధిస్తారో శని యొక్క ప్రభావమే వారి మీద ఉండదు. అన్ని శుభఫలితాలే కలుగుతాయి. వినా వెంకటేశం ననాదో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి సదా వెంకటేశం స్మరామి స్మరామి. ఓ వెంకటేశ్వర స్వామి, ఈ కలియుగంలో నిన్ను దర్శించుకోవడం మా కన్నులు చేసుకున్న పుణ్యము, నీ నామాన్ని గోవిందనామం వినడం మా చెవులు చేసుకున్న పుణ్యము అని ఎవరైతే ఈరోజు భావిస్తారో వారందరికీ కూడాను ఈరోజు శుభ ఫలితాలు కలుగుతాయి. మరిక శనీశ్వరుని ధ్యాన శ్లోకం ఒక 19,000 సార్లు జపించడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఓ మెల్లిగా కదిలేవాడా శనీశ్వరుడా, వృద్ధుడు ఏ విధంగా కదులుతాడో అలా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఓ శనీశ్వరుడా, నల్లచీమలంటే ఇష్టమైనటువంటి వాడా, నల్లచీమలకు పంచదార పోసినట్లయితే వారిని క్షమించి వదిలేసేటువంటి ఓ శనీశ్వరుడా, నేను ఇక నిన్నే ధ్యానిస్తున్నాను అని చెప్పి ఇందులో మనం భావంగా మనం లెక్కలోకి తీసుకోవాలి. మరిక ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు కొన్ని సమస్యలు ఉంటాయి. అశాంతి ఏర్పడుతుంది, సుఖాన్ని పొందలేకపోతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ శ్రీ వెంకటేశ్వర స్వామిని ధ్యానించి మెరుగైన ఫలితాలను పొందాలి అని సంకల్పంతో ఉండండి, అన్ని విజయాలే వరిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఎంత శ్రమించినా కూడాను మరి టార్గెట్ రీచ్ కాక గతంలో పడినటువంటి కష్టాలన్నీ గుర్తు తెచ్చుకుంటారు. అయ్యో అప్పుడు అంత కష్టపడ్డానే, ఇప్పుడు నేను భవిష్యత్తు ప్రణాళికని ముందుండాలనే భావన కలుగుతుంది. అలా విజయాన్ని పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజంతా కూడాను మంచి మిత్రులతో, బాల్య మిత్రులతో, పెద్ద పెద్ద వ్యక్తి హోదా కలిగిన వారితో పరిచయాలతో, అలాగే వాళ్ళ యొక్క కలయికతో మీ యొక్క పేరు ప్రఖ్యాతులు వెలిసిల్లే విధంగా ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటారు. అందరితో కలిసి ఈరోజు మీరు విందు భోజనాన్ని చూస్తారు.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది. అనుకున్నటువంటి స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ, విశ్వవిద్యాలయాలలో కానీ సీట్ సంపాదించాలని, ఎక్కడ సీట్ సంపాదించాలన్నా కూడా మీరు పోటీ పరీక్షల్లో ఈరోజు విజయాన్ని పొందడానికి అనుకూలంగా ఉంది ఈ కర్కాటక రాశి వారికి. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అనుకున్న పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా విశేషమని చెప్పి తెలుసుకుంటారు. తదుపరి తులారాశి. ఒక్కసారైనా తిరుమల కొండకు వెళితే మన కష్టాలు తీరుతాయనే భావాలు ఈ తులారాశి వారికి కలుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు కొంత నష్టాన్ని చూస్తారు, కష్టాన్ని చూస్తారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యల్లో సతమతమవుతూ ఉంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు శాంతాన్ని, సుఖాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు విజయాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారు అనుకున్నటువంటి విధంగా అన్నింటా ఆనందాన్ని అనుభవిస్తారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శుభోదయం.